మంచి ప్రశ్న వేశారు, మంచి ప్రశ్న ఇది. ఎందుకంటే అసలు గవర్నమెంట్లో ఉద్యోగాలు రోజు రోజుకి కృషించిపోతున్నాయి, ప్రైవేట్ సెక్టరు పెరుగుతుంది, ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేట్ రంగం చేస్తున్నారు. ప్రైవేట్ రంగం అయిపోవటం వల్ల ఉద్యోగాల్లో రిజర్వేషన్ అమలు జరగటం లేదు. ఇప్పుడు ఉన్నటువంటి ఉద్యోగాల్లో కూడా చాలా వరకు కాంట్రాక్ట్ బేసిస్లో ఉద్యోగాలు నియామకాలు జరుగుతున్నాయి. కాంట్రాక్ట్ బేసిస్లో చేసినటువంటి ఉద్యోగాల్లో రిజర్వేషన్ అమలు చేయటం లేదు. అసలు ప్రభుత్వ ఉద్యోగాలు చాలా మరి తగ్గించిపోయినాయి తగ్గిపోయినాయి. మరి ఇలాంటి తగ్గిపోయినటువంటి వ్యవస్థలో ఇంకా తగ్గించి పర్సంటేజీ తగ్గించి పొందేటటువంటి ప్రయోజనం ఏమీ లేదు ఇక్కడ. వాళ్ళకి అసలు ఏ ఏ రకంగానూ ఇది తెలివిగా వాళ్ళు చేసేటటువంటి చర్య కాదు. నువ్వు ఉద్యోగ పర్సంటేజ్ పెంచమని అడుగు, ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు పెట్టమని అడుగు, మరి అలాగే ఎస్సీ సప్లాన్ నిధుల్ని మాకు కేటాయించమని అడుగు, మరి అలాగే మరి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ని దళితులకు అందరికీ కూడా పెట్టమని చెప్పి అడుగు. దాంతో మాతో పాటు కలిసి పోరాడు, దళితులందరిని ఏకం చేయి. ఏకం చేసి ఇవన్నీ కూడా దళిత హక్కులను కాపాడటం కోసం వాళ్ళ ఇళ్ల స్థలాలు అవనండి, వ్యవసాయ భూములు అవనండి, సాగునీరు అవనివ్వండి, వాళ్ళకి కావాల్సినటువంటి స్కిల్ డెవలప్మెంట్స్ అవనివ్వండి, టెక్నికల్ కోర్సెస్ అవనివ్వండి, ఎస్సీ సప్లాన్ అవనండి, ఉప స్వయం ఉపాధి పథకాలు అవనివ్వండి, పారిశ్రామిక వాడలు కానివ్వండి. దళిత దళిత పారిశ్రామిక వాడ వాడల కోసం ఎందుకు పోరాడవు నువ్వు? అంటే రూపాయి సంబ బడ్జెట్లో కేటాయించాల్సిన విషయాల మీద నువ్వు ఒక్కటి మాట్లాడవు. కేవలం ఆల్రెడీ ఉన్న హక్కును మాకు పంచండి అంటానికి మాత్రం రెడీ అవుతున్నావు. ఏ ఎవడ ఎక్కడుంది నీకు వాటా? నీకంటూ వాటా ఏం లేదు. ఇది ఉమ్మడి వాటా, ఉమ్మడి వాటాలో ఉమ్మడి కుటుంబం. ఇది ఉమ్మడి కుటుంబాన్ని విడదీసే హక్కు నీకు లేదు. నీకేమైనా కావాలంటే ఈ పదిహేను శాతం కాకుండా మిగతా పది శాతం ఎక్స్ట్రా దానికోసం పోరాడు. అప్పుడు ఏదైనా తీసుకురా, నువ్వు అప్పుడు నాయకుడివి, నీ ఉద్యమానికి అర్థం ఉంది. నువ్వు ఒక్కట కూడా కొత్తగా తెచ్చేది ఏమి లేదు ఇందులో. ఆల్రెడీ ఉన్న హక్కుని పొందటానికి కూడా నీకు ఉద్యమం ఎందుకయ్యా? నువ్వే ఉద్యమకారుడివి. అందుకే నిన్ను మరి కాన్షీరామ్ గారు బయటికి పొమ్మన్నాడు. కాన్షీరామ్ గారిని నేను పెద్ద ఉద్యమం చేస్తున్నాను, ముప్పై ఏళ్ళ నుంచి చేస్తున్నాను. ఎవరి మీద నీ ఉద్యమం? మాల సోదరుల మీద. మాలలు ఎవరు? ఎస్సీలు. ఎస్సీ ఓడివై ఉండి ఎస్సీల మీద పోరాటం చేస్తున్నావు, సిగ్గుందా నీకు? బయటికి వెళ్ళమన్నాడు ఆయన కాన్షీరామ్ గారు మద్దతు కోసం ఈయన వెళ్ళినప్పుడు
కాన్షీరామ్ వర్గీకరణకు మద్దతు కోసం కాన్షీరామ్ గారు.
వెళ్ళినప్పుడు నీ పోరాటం ఎవరి మీద ఉండాలి? నీకు అన్యాయం చేసిన వాళ్ళ మీద ఉండాలి. నీకు ఎవరు అన్యాయం చేశారు? మా ప్ర ప్రతిసారి మాలలు అన్యాయం చేశారంటాడు. మాలలు ఏం అన్యాయం చేశారు నీకు? మాలల్ని ఎప్పుడు దూషిస్తాడు? మాలలు ఏం చేశారు నీకు? మాలలకి ఏమన్నా అధికారం ఉందా? మాలలకి ఏమన్నా వాళ్ళకి ఏమన్నా విస్తృతమైనటువంటి అధికారాలు వాళ్ళ చేతుల్లో ఉన్నాయా?